గురుగారు, కర్కాటక రాశి వాళ్ళకి ఈ మే నెలలో వాళ్ళకి అర్ధాష్టమ శని నుంచి విముక్తి లభించేసింది. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ సూర్యుడు వచ్చేసి పదకొండో స్థానంలో ఉండడం వల్ల వీళ్ళకి ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి? అసలు వీళ్ళకి ఇంకా ఎగ్జైట్మెంట్స్ అన్నీ స్టార్ట్ అయిపోతున్నట్టున్నాయి. వీళ్ళకి చెప్పాలంటే డిప్రెషన్ స్టేజ్ దాటిపోయి ఎగ్జైట్మెంట్ అనేది స్టార్ట్ అయిపోతుంది. అసలు వీళ్ళకి ఎలా ఉండబోతుంది ఇంకా ముందు ముందు? అసలు వీళ్ళకి ఏ- ఏ అంశాల్లో కలిసి వస్తుంది, ఏ అంశాల్లో ప్రతికూలతలు ఉంటుంది?
మనం కర్కాటక రాశి చూసుకున్నాం అనుకోండి, ఫస్ట్ ఇందులో నక్షత్రాలు పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అంతా కర్కాటక రాశిలో ఉంటాయి. పేరు బలం కనుక మనం చూసుకుంటే ఇందులో కదా he who హే హో డా డి do day do అన్న అక్షరాలు, ఇది మోరార్లెస్ ఇదే సౌండ్తో ఉన్న వాళ్ళంతా కర్కాటక రాశిలో వస్తాయి. అయితే మీరు చెప్పిన విధంగా వీళ్ళకి అర్ధాష్టమ శని నుంచి మనకి ఏప్రిల్ నుంచి చాలా ఫ్రీ ఫ్రీ వచ్చేసింది. చాలా విషయాలకు కొత్త కొత్త ఆపర్చునిటీస్ రావటం, తర్వాత వాళ్ళు చేసే దాంట్లో ఎక్కువగా ఏమైనా ఇంటర్వ్యూకి అటెండ్ అవుతే ఎక్కువ కాల్స్ రావటము, ఇలా అప్పటిదాకా ఉన్న క్లిష్టమైన పరిస్థితులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ బయటకు వచ్చేస్తూ ఉంటారు. బట్ అంత తొందరగా రాదు, టైం పడుతుందండి. మీరు చెప్పిన విధంగా సూర్యుడు ఇప్పుడు వృషభ రాశిలోకి మారుతూ ఉన్నాడండి. అది వీళ్ళకి లెవెన్త్ హౌస్ అవుతుంది ఫిఫ్టీ మే ఫిఫ్టీన్త్న. అంటే ఒక ఇప్పుడు వీళ్ళకి ప్రొఫెషనల్ రిలేటెడ్ మ్యాటర్స్లో చాలా బాగుంటుంది. అంటే ఎవరైనా కనుక కొంతమంది జాబులు పోయి ఇబ్బంది పడుతూ ఉంటే జాబ్ కావాలనుకున్న వాళ్ళు కానివ్వండి, సమాజంలో సొసైటీలో ఒక గొప్ప పొజిషన్కి రావాలనుకున్నా కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, చాలా అనుకూలంగా ఉండే టైం అని మనం చెప్పుకోవాలన్నమాట. గ్రహస్థితిని కనుక చూసుకుంటే సూర్యుడు వృషభ రాశిలో, తర్వాత బుధుడు మేషరాశిలో, శుక్రుడు మీనరాశిలో, కుజుడు కూడా మీనరాశిలో ప్రవేశిస్తూ ఉన్నారనమాట. ఈ అంతేకాకుండా వీళ్ళకి గురువు కూడా వీళ్ళు మారుతూ ఉన్నారండి తొమ్మిదో ఇంట్లోకి. ఇలా గురువు యొక్క చేంజెస్ ఉండటం ఉండటం వల్ల కూడాను రాహుకేతులు చేంజెస్ ఉండటంతో వీళ్ళ మీద ఇంపాక్ట్ ఉంటుంది. అది ఓవరాల్గా చూసుకుంటే బాగుండే అవకాశం ఉందన్నమాట. మనకి లెవెన్త్ హౌస్లో సూర్యుడు ఉండటం వల్ల విత్త లాభం అని చెప్తారు. అంటే ఏమవుతుంది, ఫైనాన్షియల్గా గెయిన్ ఉంటుంది. దానికి ముందు కూడా అంటే ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళకి టెన్త్ హౌస్లో సూర్యుడు ఉండటం వల్ల ప్రొఫెషనల్గా చాలా బాగుంటుంది. ఒక నూతనమైన ఉత్సాహం వచ్చేసి ముందుకు ప్రోగ్రెస్ అయ్యే విధంగా ఎక్కువ ఉంటుంది అనమాట.